హాయ్ అండి, మనం కొత్త చీరలు కానీ షర్ట్లు కానీ కొన్నప్పుడు వీళ్ళని మధ్యన మడతల్లో పెట్టిస్తూ ఉంటారు ఈ ఫోమ్ షీట్ని. అవి చక్కగా మనం వాడుకోవచ్చు అనమాట. మంచి పువ్వులు చేసుకోవచ్చు. 3 అంగుళాలు వెడల్పు తీసుకున్నాను. ఆ షీట్ ఎంత పొడుగుంటే అంత పొడుగు మీరు కట్ చేసుకోండి. కట్ చేసుకున్నాక నేను పింక్ కలర్ వేస్తున్నానండి. చూడండి, దీనికి మీరు నచ్చిన కలర్ వేసుకోవచ్చు. ఇలా చూడండి, డబుల్ వేయాలన్నమాట. ఇలా డబుల్ వేసుకుని చిన్నగా కట్ చేసుకోవాలి. మధ్యన మాత్రం కట్ చేయొద్దు. మధ్యన కొంచెం ఖాళీ ఉంచేసి చిన్న చిన్నగా ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న చూడండి, రౌండ్గా చుట్టేసుకోవటమేనండి. ఇవి ఉన్నప్పుడు తెలియలే వీటి విలువ, అవి ఇప్పుడు తెలిసిందనమాట. పడేయకూడదు ఇంకా అని చెప్పి ఇప్పుడు వెతుక్కున్నా కూడా కనబట్టలేదు అనమాట. ఉన్నప్పుడైతే ఎన్ని పడేసాను, చాలా పడేసాను. ఒక దారం వేసి చక్క ముడేసుకున్నాం అనుకోండి, చుట్టిన తర్వాత ఎంత అందంగా ఉందో చూసారా పువ్వు. చక్కగా ఇలా గుమ్మానికి మంచి డెకరేషన్గా చక్కగా చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, తెలిసిన వారికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.